వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై టీడీపీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి చేసిన నీచ వ్యాఖ్యల పట్ల ap అంతటా నిరసన వ్యక్తమవుతుంది. నందిగామ బస్సు యాక్సిడెంట్ సందర్భంగా జగన్ ట్రావెల్స్ యజమానులైన జేసీ బ్రదర్స్పై చర్య తీసుకోవాల్సిందిగా, ప్రమాద బాధితులకు jc brothers నుంచి నష్టపరిహారం ఇప్పించాల్సిందిగా గట్టిగా డిమాండ్ చేశారు. జేసీ బ్రదర్స్ను కాపాడడానికి ప్రయత్నిస్తున్న డాక్టర్లు, కలెక్టర్ను నిలదీశారు. దీంతో ఆగ్రహం చెందిన జేసీ ప్రభాకర్ రెడ్డి సభ్య సమాజం తలదించుకునే విధంగా జగన్పై, జగన్ ఫ్యామిలీపై బూతులకు దిగాడు. దీంతో వైఎస్ అభిమానులు సోషల్ మీడియాలో జేసీ బ్రదర్స్కు చుక్కలు చూపిస్తున్నారు. జేసీ పందుల కంటే హీనమని, ఇలాగే ఇష్టం వచ్చినట్లు జగన్పై నిందలు వేస్తే గుడ్డలోడి తీసి కొడతామని హెచ్చరికలు చేస్తూ వీడియోలు పెడుతున్నారు. ఇందులో అమ్మాయిలు, చిన్నపిల్లలు కూడా ఉండడం గమనార్హం. తాజాగా జేసీ ప్రభాకర్ రెడ్డి తనపై చేసిన వ్యాఖ్యలపై వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి స్పందించారు. గజరాజు పోతుంటే కుక్కలు మరుగుతాయన్న చందంగా ప్రభాకర్ వ్యాఖ్యలు ఉన్నాయని వ్యాఖ్యానించారు. బాధితుల పక్షాన నిలవాల్సిన కలెక్టర్ తన బాధ్యతను విస్మరించి వాస్తవాలను మరుగున పరిచేలా వ్యవహరిస్తుంటే జైలుకు పోతావని హెచ్చరించాను, ఇందులో తప్పేముంది అని జగన్ ప్రశ్నించారు. ఒకే ఒక్క డైలాగ్తో జగన్ జేసీకి చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పాడని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. జగన్పై వ్యక్తిగత వ్యాఖ్యలతో jc brothers ఉన్న పరువును కాస్త పోగొట్టుకున్నట్లయ్యిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అది సంగతి.